గులాబ్ జామ్ను చూస్తేనే నోరు ఊరల్లా, కానీ మన డాడ్స్ little princes చేసిన గులాబ్ జామ్ను ఒకసారి చూడండి.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
新年快乐！
బాబు నీకు నమస్కారం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?
ఫ్రెండ్స్, ఈ వీడియోలో డాడ్స్ little princes చేసే మోస్ట్ ఫన్నీ వంటకాలను చూద్దాం. కోడిగుడ్డును పగలగొట్టి ఆమ్లెట్ వేయడానికి ఇన్ని తిప్పలు పడుతుంది. అదే కోడిని తెచ్చి ఇచ్చి చికెన్ చేయమంటే కోడి బొచ్చైనా పెరగడానికి అవుతుందా?
అది అవదమ్మా.
డాడ్స్ little princes ఇడ్లీలు చేస్తే ఎలా ఉంటాయో చూడండి. డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్లు ఇలాంటి వంటలు వండితే వాళ్ళ మొగుళ్లకు మండదా?
మండదా మండదా అక్క, మండదా చెల్లి.
చికెన్ వింగ్స్ అంటే అందులో నిజంగానే కోడి రెక్కలు ఉంటాయా ఇలా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం.
有人，
ఈ తాత మంచి ప్రొఫెషనల్ కుక్ లాగా కుక్ చేస్తున్నాడు కదా.
అయ్యో నల్లగన్న లొల్లగన్నాకిటాగిలే అయ్యా.
వినాయక చవితికి కుడుములు చేయమంటే మన అక్క వాటిని ఏ రీతిలో చేస్తుందో చూడండి.
என்னது இது நடுவுல பெரிய கேப்பு?
Patch work.
Patch ஒர்க்கா? ஏண்டி ஒண்ணுனா பரவாயில்ல, பூரா குழுக்கட்டையுமே பேட்ச் ஒர்க்கா இருக்கே.
पूरा बुक पैचवर्क का ही है।
மரியாதை கிச்சன்ல இருந்து ஓடிடு.
ఈ స్టైల్ కాపీ పెట్టడం ఎక్కడో చూసామే. అబ్బా, సేమ్ టు సేమ్. విందులో మందు తాగడం చూసాం, కానీ వీడెవడో ఏకంగా విందులోకే మందును కలిపేస్తున్నాడు.
有人，
సాంబార్లోకి తిరుగుబాతు వేసినప్పుడు సుయ్యని అగ్గి వస్తుంది కదా, అయితే ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव पानी।
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అక్క కష్టపడి ఏదో వంటకం చేస్తుంది. ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళని Dad little princess ఒకసారి కిచెన్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సీక్వెల్ కావాలంటే పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.